డెహ్రాడూన్లో ఈ నెల 5వ తేదీ నుండి 12వ తేదీ వరకు ఆసియన్ సబ్ జూనియర్ మరియు junior power lifting championship Asian university ఈ పోటీలో కేఎల్ యూనివర్సిటీ విద్యార్థిని మధిర షానూన్ tenali క్విక్ స్పోర్ట్స్ అకాడమీకి తొలి అంతర్జాతీయ పతకం అందించింది. ఈ సందర్భంగా అకాడమీ యాజమాన్యం డబుల్ హార్స్ మినపగుళ్ళు అధినేత మునగాల శ్యాంప్రసాద్ అభినందించారు. డెహ్రాడూన్లో మే 5వ తేదీ నుండి వారం రోజుల పాటు జరిగిన ఆసియన్ యూనివర్సిటీ ఛాంపియన్షిప్ పోటీలో క్విక్ అకాడమీలో శిక్షణ తీసుకుంటున్న మధిర షానూన్ అద్భుత ప్రతిభను కనబరిచి 4 గోల్డ్, 1 సిల్వర్, 3 బ్రాంజ్ పతకాలను సాధించింది. క్విక్ అకాడమీకి అంతర్జాతీయ గుర్తింపు తెచ్చిన షానుని అభినందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రీడాకారుల కఠోర సాధన భారతదేశ క్రీడారంగంలో మరిన్ని విజయాలు సాధించడానికి మార్గదర్శకమవుతుందని వారన్నారు. ఈ కార్యక్రమంలో డబుల్ హార్స్ అధినేత Munagala Shyamprasad, Commonwealth gold medalist Ghattamaneni Sai Revathi, power లిఫ్టింగ్లో అద్భుతమైన శిక్షణ ఇచ్చిన పూసపాటి శివరామ కిరణ్ రాజు, అకాడమీ అధినేత కొమ్మినేని భార్గవ్ కుమార్లు అభినందించారు.
ఈ నెల అంటే మే 5వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు జరిగిన ఏషియన్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్తో పాటు ఏషియన్ యూనివర్సిటీస్ కాంపిటీషన్ అనేది డెహ్రాడూన్లో జరిగిందండి. ఇది ఇంటర్నేషనల్ కాంపిటీషన్. ఈ కాంపిటీషన్ అనేది ఇండియాలో ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ కాంపిటీషన్కి మన quick gym and quick academy తరపు నుంచి మధీరా షానున్ 47 కేటగిరీలో ఒక 4 గోల్డ్ మెడల్స్, ఒక సిల్వర్ మెడల్, 3 బ్రాంజ్ మెడల్ తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది. నేను ఈ అకాడమీ స్టార్ట్ చేసినప్పటి నుంచే అనుకున్నాను మన tenali కి ఒక 10 ఇంటర్నేషనల్ మెడల్స్ తీసుకురావాలని. సో ఫస్ట్ ఇంటర్నేషనల్ మెడల్ షానూన్ తీసుకురావడం చాలా ఆనందంగా ఉంది. మీరు గత 3 ఇయర్స్ నుంచి చూస్తుంటే మీకు మన గ్రోత్ అనేది అర్థమవుతుంది. నేషనల్స్ మెడల్స్ అచీవ్ చేసాం. ఫస్ట్ టైం ఇంటర్నేషనల్ రావడం చాలా ఆనందంగా ఉందండి. దానికి శ్యామ్ సార్ రావడం చాలా ఇంకా హ్యాపీ. నేను శ్యామ్ సార్ని గెస్ట్గా ఇన్వైట్ చేయడానికి రీజన్ ఏంటంటే మన ఐపీఎల్లో మన తెలుగు, నేను ఇన్నాళ్ళు ఒక అనుకునేదాన్ని, ఒక స్పోర్ట్స్తోనే ఒక పొలిటీషియన్స్తోనే మనం ఒక ప్రైడ్గా ఫీల్ అవ్వడం, మన కంట్రీని రిప్రజెంట్ చేయొచ్చు అన్న ఒక ఆలోచన ఉండేదాన్ని, ఒక భ్రమ. సో శ్యామ్ సార్ని చూసి కాదు, ఒక ఐపీఎల్లో ఒక తెలుగు తేజం అంటే ఒక మన తెలుగు అక్షరాలతో డబుల్ హార్ట్స్ అనేది రిప్రజెంట్ చేయడం సార్ని చూసి చాలా ఇన్స్పిరేషన్ ఫీల్ అయ్యాను. సో ఎప్పుడైనా సార్ని ఇన్వైట్ చేయాలని ఒక కోరిక ఉండేది. అది ఇంటర్నేషనల్ మెడల్ తీసుకొని ఇన్వైట్ చేయడం, సార్ దాన్ని యాక్సెప్ట్ చేయడం, సార్ జిమ్కు రావడం చాలా ఆనందంగా ఉందండి. ఇది జస్ట్ కామా మాత్రమే, ఫుల్ స్టాప్ అనేది మన జిమ్కి ఉండకూడదు, మన అకాడమీకి, టు tenali కి ఉండకూడదు. సో not only Tenali అండి, మన ఆంధ్రప్రదేశ్ని, మన ఇండియాని ఇంకా మరిన్ని మెడల్స్తో ముందుకు తీసుకెళ్తామని మన క్విక్ జిమ్ తరపు నుంచి. అదేవిధంగా చాలామంది ప్లేయర్స్ని చూశారు, ఇప్పుడు షానూన్ చూశారు. షానూన్తో పాటు వాళ్ళ పేరెంట్స్ సపోర్ట్ కూడా చాలా ఉంది. ఇక్కడ జిమ్కి వస్తున్న ప్రతి పేరెంట్ మన జిమ్కి వచ్చి ఇలా ఉండాలి మా పిల్లలు, ఇలా ఇన్స్పిరేషన్ తీసుకొని ఉండాలని చెప్పి చాలా సపోర్ట్ చేయడం చాలా ఆనందంగా ఉందండి. Thank you. ఇంకా మరిన్ని మెడల్స్తో మళ్ళీ.
మామూలుగా తెనాలంటే ఇంతకుముందు మనకి కళాకారులకి ఎంతో tenali ఫేమస్, అట్లాగే తర్వాత tenali డబుల్ ఆర్స్. సో ఇప్పుడు కొత్త తరము క్రీడాకారులు డెవలప్ అయ్యి ఏషియన్ గేమ్ ద్వారా మెడల్స్ సాధించి మధిర శరణ్ గారు ఈ మెడల్ సాధించడం వలన ఇప్పుడు tenali పేరు ప్లేయర్స్కి కూడా ప్రఖ్యాతి అని చెప్పని నిరూపిస్తున్నారు. సో tenali బ్రాండ్కి వీళ్ళందరూ ఇంకాస్త గొప్పదనాన్ని చేకూరుస్తున్నారు. సో వీళ్ళ ఇన్స్పిరేషన్ వేసి ఇంకొంతమంది ముందుకొచ్చి ఇంకాస్త మోడల్ సాధించి tenali పేరుని ఇంకా ప్రసిద్ధి చెందేలా చేయాలని చెప్పని నా మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మధిరాన్ని ఇన్స్పిరేషన్ తీసుకొని ఇంకాస్త ముందుకు రావాలని చెప్పని నేను ఆకాంక్షిస్తున్నాను. Thank gym ద్వారా ఫర్దర్ ఇంటర్నేషనల్ కాంపిటీషన్కి వెళ్ళే ప్రతి స్పోర్ట్స్ మ్యాన్కి మా కంపెనీ తరఫున తప్పకుండా సపోర్ట్ ఉంటుంది.